హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani 777 cooking and blogs. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఆ శివయ్య బ్లెస్సింగ్స్, ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ మా తీసుకున్నాం మేము ఇవాళ. మా వ్లాగ్ ఇవాళ మేము టెంపుల్కి వెళ్ళి శివునికి అభిషేకం చేయించాము. వ్లాగ్ అంతా చూసేయండి. ఎర్లీ మార్నింగ్ 6కే మేము, 6 లోపే మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా చీకటి చీకటి ఉండే యాక్చువల్గా వెళ్ళాము. శివయ్య చూసారా, ఓం నమ శివాయ. శివయ్య బ్లెస్సింగ్స్ నిజంగా మంచిగా ఫ్రూట్స్తో, పాలతో, వాటర్తో శివయ్యకి అభిషేకం చేస్తుంటే హ్యాపీనెస్ అసలు యాక్చువల్గా చెప్పలేనంత హ్యాపీనెస్. ఎర్లీ మార్నింగ్ నిజంగా శివయ్య బ్లెస్సింగ్స్ మాతో ఉన్నాయి ఇవాళ. మంచిగా చూడండి, ఫ్రూట్స్తో ఇలా చేశాను. మంచిగా చాలా ప్రశాంతంగా శివయ్యకి ఫ్రూట్స్తోని పాలతో మేము అభిషేకం చేసాము. నిజంగా అలా అభిషేకం చేస్తున్నంతసేపు ఎంత మనసు హ్యాపీనెస్గా ఉంటుందంటే చాలా అంటే చాలా హ్యాపీనెస్. అది వైకుంఠ ఏకాదశి రోజు ఇలా మాకు అదృష్టం దొరకడం నిజంగా చాలా అంటే చాలా బ్లెస్డ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము యాక్చువల్గా. నేను మా మమ్మీ ఇద్దరం వెళ్ళి చేసాము. ఇందులో ఇంకా పెద్ద హ్యాపీనెస్ ఏంటి అని అంటే, నాకు నిజంగా చెప్పాలంటే కళ్ళల్లో వాటర్ వచ్చేసినాయి ఒక క్షణము. అక్కడ అంతా మేము అభిషేకం అంతా చేశాక, కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయలో మాకు పువ్వు వచ్చింది. పువ్వు చూడంగానే నిజంగా వచ్చేసినాయి, హ్యాపీ టీయర్స్ వచ్చేసినాయి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మనం ఎంత పూజలు చేసినా ఇట్లా శివుని దగ్గర నుంచి అలా ఒక బ్లెస్సింగ్, మమ్మ శివుని బ్లెస్సింగ్స్ మన దగ్గర ఉన్నాయి అని ఒక చాలా అంటే చాలా హ్యాపీనెస్. చూసారు కదా పువ్వు, అట్లా పువ్వు రాగానే నిజంగా చాలా హ్యాపీనెస్ ఉంది. అట్లా అభిషేకం అయిపోగానే చూసారా వెలుతురు అయిపోయింది, మేము అయిపోయాం. కొంచెం సేపు అట్లా ఓం నమ శివాయ అని ధ్యానం చేసుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వాళ్ళు చాలా మంచిదని చెప్పి అనేసి అంటారు కదా వైకుంఠ ఏకాదశి రోజు. సో మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని మా మమ్మీ కొబ్బరికాయ అయితే కొట్టింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైనా దర్శనం వెళ్ళలేని వాళ్ళు ఇందులో చూసి మీరు హ్యాపీ ఫీల్ అవ్వండి. ఎందుకంటే అది చూసినా మనకి అదృష్టమే. వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు, అట్లా చూసినా కూడా అదృష్టమే కదా, అందుకని. సో చూడండి, అదిగో దేవుణ్ణి కూడా నేను కొంచెం కొంచెం క్యాప్చర్ చేశాను. మళ్ళీ ఎవరైనా వీడియోస్ తీయొద్దు అది ఇది అని చెప్పేసి అంటారు కదా, ఎందుకు అని చెప్పేసి కొంచెం కొంచెం నేనైతే క్యాప్చర్స్ చేశాను. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. చూడండి. Thank you for watching. ఇలానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొక్కసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇలాగే మా వీడియోస్ చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Do support Kurra Rajinimani 777 cooking and blogs. Thank you.